నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కోటరీల్ని నమ్ముకుంటే మునిగిపోతావ్, విజయసాయి ట్వీటు, వైసీపీలో హీటు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. సో ఇక్కడ మనం చూసుకుంటే vijay sai reddy పెట్టిన ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. చాలామంది పొలిటికల్ పండితులు కూడా దీని గురించే మాట్లాడుకుంటున్నారు. ఎందుకని మాట్లాడుకుంటున్నారు? అసలు vijay sai reddy ఇప్పుడు ఈ ట్వీట్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విజయసాయిరెడ్డిని విచారణకు రమ్మని చెప్పి నోటీసులు ఇచ్చిన తర్వాత vijay sai reddy ఈ ట్వీట్ పెట్టారు అని అంటే దానికి అర్థం ఏంటి అంటే, లిక్కర్ కేసుకు సంబంధించి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ అధికారంలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా లిక్కర్కు సంబంధించిన పాలసీలు తీసుకుని దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ అమ్మకాల విషయంలో కూడా చాలా మార్పులు చేశారు. అలాగే లిక్కర్కు సంబంధించి ఒక పెద్ద స్కామ్ కూడా జరిగింది అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అనౌన్స్మెంట్ కూడా చేసింది కూటమి సర్కారు. సో ఈ క్రమంలోనే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పటికే అనేక మంది అరెస్ట్ అయ్యారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. అలాగే బాలాజీ గోవిందప్ప, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయ నాయకులు కూడా అరెస్ట్ అయ్యారు. మొత్తం మీద ఇలాంటి వాళ్ళంతా అరెస్ట్ అయ్యి కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు. రాజకేశ్ రెడ్డి లాంటి వాళ్ళకి ఇంకా బెయిల్ కూడా దక్కలేదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఇంకా జైల్లోనే మగ్గుతున్నారు. మరోసారి మిథున్ రెడ్డికి కూడా ఈడీ నోటీసులు పంపించింది. సో ఇలాంటి పరిస్థితుల్లో vijay sai reddy పెట్టిన ట్వీట్ ఎంత వైరల్ అవుతుంది అంటే అంత వైరల్ అవుతుంది. వైసీపీలో ఎంత హీట్ పెంచుతుందంటే అంత హీట్ పెంచుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ట్వీట్లో చూస్తే మనం ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి పేరు మెన్షన్ చేయకుండా vijay sai reddy ఆ ట్వీట్ పెట్టారు. ఒక్కసారి ఆ ట్వీట్ ఏంటనేది మీకు చదివి వినిపిస్తాను చూడండి. అమ్ముడుపోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ఓ ప్రజా నాయకులారా ఆలోచించుకోండి. భవిష్యత్తులో ఇక్కడ మీకు ఏం జరగబోతోందో ఇప్పటికైనా గుర్తించండి. వెనుజువెలాలో ఎంతో భారీగా ప్రజాదరణతో ఎన్నికైన తరువాత army, navy, air force, intelligence అధిపతులు ఇంతమంది చుట్టూ ఉన్న మిసైళ్లు, యుద్ధ విమానాలు, భారీ సైన్యం ఎంతగా ఉన్నా ఆ దేశ అధ్యక్షుడిని, అతడి భార్యని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ నుంచి అమెరికా ఎలాంటి ప్రతిఘటన లేకుండా ఎత్తుకుపోగలిగిందంటే కారణం ఏంటి? వారంతా అమ్ముడుపోవడమే కదా అని చెప్పేసి vijay sai reddy tweet పెట్టారు. అంటే ఇక్కడ vijay sai reddy పెట్టిన ట్వీట్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించిందే అని చెప్పేసి చూసిన వాళ్ళంతా కూడా అంటున్నారు. ఎందుకంటున్నారంటే ఇక్కడ కోటరీల మధ్య బందీలుగా ఉన్న ఓ ప్రజా నాయకులారా అని చెప్పేసి ఆయన వాడిన ఆ పదమే, ఆ నాలుగు పదాలే, ఆ ఒక్క సెంటెన్సే మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించే vijay sai reddy ఆ ట్వీట్ పెట్టారని చెప్పేసి అర్థమవుతుంది. ఎందుకంటే vijay sai reddy వైసీపీలో ఒక వెలుగు వెలిగిన నాయకుడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీని అధికారంలోకి తీసుకురావడానికి తను ఎంతగానో కృషి చేసిన వ్యక్తి, తన తెలివితేటల్ని, శక్తి సామర్థ్యాల్ని ధారపోసిన వ్యక్తి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది ఆ టైం వరకు Telugu Desam party, Bharatiya Janata party N D A కూటమిలో ఉంటే అప్పటికి కూడా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటికీ కూడా ఆ టైంలో కూడా విజయసాయిరెడ్డికి ఎక్కువగా పిఎంఓలో ఆయనకి స్థానం ఎక్కువగా ఉండేది. అంటే ఎక్కువగా పిఎంఓలకు వెళ్ళి కలిసి వస్తూ ఉండేవాళ్ళు కేంద్ర పెద్దల్ని, బీజేపీ పెద్దల్ని vijay Sai reddy కలిసి వస్తూ ఉండేవాళ్ళు. వాళ్లతోటి అంత లైజనింగ్ ఉండేది విజయసాయిరెడ్డికి. అసలు బీజేపీలో ఏం జరుగుతుంది అన్న విషయం తెలుగుదేశం పార్టీ కన్నా ముందు విజయసాయిరెడ్డికే ఎక్కువగా తెలుస్తూ ఉండేది. జగన్మోహన్ రెడ్డికి కేంద్ర పెద్దలని దగ్గర చేసిన వ్యక్తి కూడా vijay Sai reddy. అసలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయన్నా వైసీపీ అంత బలంగా సోషల్ మీడియాలో పెర్ఫామ్ చేయగలిగింది అని చెప్పి అనుకున్నా కానీ ఈ రెండింటికి కారణం vijay Sai reddy. నెంబర్ వన్ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉంటే అప్పట్లో నెంబర్ టూ ప్లేస్లో vijay Sai reddy ఉండేవాళ్ళు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం మెల్లమెల్లగా ఆ స్థానాలు మారుతూ వచ్చాయి. నెంబర్ టూ ప్లేస్లోకి అంటే నెంబర్ వన్ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉంటే నెంబర్ టూ ప్లేస్లోకి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి చేరారు. ఎప్పుడైతే సజ్జల రామకృష్ణారెడ్డికి వైసీపీలో ఇంపార్టెన్స్ పెరిగిందో విజయసాయిరెడ్డిని దూరం పెట్టడం మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి. కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి బయటకు వెళుతూ కూడా కారులో ఎక్కబోయిన విజయసాయిరెడ్డిని నువ్వు ఆగు వద్దు అని చెప్పేసి వెనక్కి పంపించిన సందర్భాలు అప్పట్లో ఆ వీడియోస్ కూడా విపరీతంగా వైరల్ అయ్యాయి ఇంటర్నెట్లో. సో ఇక మరో నేత ఎవరైనా ఉన్నారంటే వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డికి అలాగే విజయసాయిరెడ్డికి కూడా పార్టీలో వైసీపీలో పడదు అని చెప్పేసి బాగా వార్తలు ఉండేవి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా దీంట్లో లిక్కర్లో ఇరుక్కుని ఉన్నారు. వీళ్ళు కూడా ఇప్పుడు కేంద్రంతో చర్చలు జరుపుతున్నారు. అంటే బీజేపీలోకి వెళ్ళడానికి వాళ్ళు పావులు కదుపుకుంటున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా బీజేపీలోకి వెళ్ళాలని చెప్పేసి చూస్తున్నారు. ఆ రకంగా చర్చలు కూడా జరుగుతున్నాయి. కానీ బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు ఇప్పుడు కూటమిలో ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లాలో చేసిన అరాచకాల మీద పవన్ కళ్యాణ్ తిరగదోడుతున్నాడు కేసులన్నీ కూడా. మొత్తం ఎక్కడెక్కడ అడవి అటవీ భూములు ఆక్రమించుకున్నారని మొన్నే హెలికాప్టర్లో ఒక రౌండ్ కూడా వేసొచ్చాడు. అలాగే చిత్తూరు జిల్లా బార్డర్లో ఎర్రచందనం ఎలా అక్రమంగా తరలిపోయింది, దాని వెనక ఉన్న సూత్రధారులు పాత్రధారులు ఎవరని చెప్పేసి కూడా దాన్ని కూడా ఒక లుక్కేసి వచ్చాడు పవన్ కళ్యాణ్. కాబట్టి మరి ఈ జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ అంటే మీరు చేర్చుకోండి, మాకేం అభ్యంతరం లేదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని బీజేపీలో చేర్చుకోండి బీజేపీ పెద్దలారా, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఓకే అని చెప్పేసి చెప్తే తప్ప వీళ్ళిద్దరినీ చేర్చుకునే పరిస్థితి ఇప్పుడు బీజేపీ నుంచి కూడా లేదు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇరుక్కుపోయి ఉన్నారు. ఆయనకి కూడా ఇదిగోండి విజయసాయిరెడ్డితో పాటుగా మరోసారి ఈడీ నోటీసులు వచ్చాయి. విచారణకు రమ్మని చెప్పేసి ఈడీ నోటీసులు వచ్చాయి. ఇప్పటికే ఈ లిక్కర్ స్కామ్ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ రాక ఇరుక్కుపోయి ఉన్నారు జైల్లో. అలాగే రాజకేశ్ రెడ్డికి కూడా ఇంకా బెయిల్ రాలేదు. బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు జైలుకు వెళ్ళి చానాళ్ల పాటు జైల్లో జీవితాన్ని గడిపి బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది బెయిల్ మీద.
సో మళ్ళీ వాళ్ళు జైలుకు వెళతారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మద్యపాన నిషేధం చేసేస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అసలు మద్యం ముట్టుకోవాలంటే మధ్యతరగతి వాళ్ళకి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి కరెంట్ షాక్ కొట్టినట్టుగా ఉండాలి, ఆ స్థాయిలో రేట్లు పెంచుతాము, క్రమక్రమంగా మద్యం దుకాణాలు కూడా తగ్గించేసి అసలు పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో మద్యం అనే దాన్ని లేకుండా చేస్తాము, మద్యం లేకుండా చేసిన తర్వాతే ఓట్లు అడుగుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి కూడా మాట తప్పారు. ఇంకా ఎక్కువ నాళ్ళు మద్యం నడిపే విధంగానే ఒప్పందాలు కూడా చేసుకున్నారు, దాని మీద అప్పులు కూడా తెచ్చినట్టుగా మనం విన్నాం. సో మొత్తం మీద ఈ మద్యం పాలసీల విషయంలో చాలా మార్పులు తీసుకొచ్చారు. గతంలో ఉండే మద్యం బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని అంటే అవన్నీ కనుమరుగైపోయాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు అంతకు ముందు ఉన్న బ్రాండ్స్ ఏవి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కనిపించలేదు. కొత్త కొత్త బ్రాండ్స్ అన్నీ మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో. సో అలాంటివి మద్యం ముడుపులన్నీ కూడా చేతులు మారాయి, షెల్ కంపెనీల ద్వారా అవన్నీ మళ్ళీ వచ్చి వీళ్ళకే చేరాయి, వీళ్ళ జేబుల్లోకే వచ్చాయి అని చెప్పేసి వీళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు పెద్దిరెడ్డి సారీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి చాలా షెల్ కంపెనీలు ఉన్నాయని, వాటి ద్వారా ఈ మనీ అంతా అంటే రొటేట్ అయిందని చెప్పేసి కూడా మళ్ళీ వాళ్ళ జేబుల్లోకి వచ్చి చేరిందని చెప్పేసి కూడా ఈడీ అనుమానిస్తుంది. ఈ క్రమంలోనే దానికి సంబంధించి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడ జరిగాయి ఏంటి అనే దాన్ని కూడా కూపీలాగుతున్నారు. గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన అనుచరుడు ఒకతను నోట్ల కట్టల్ని, కోట్ల రూపాయలకు సంబంధించిన నోట్ల కట్టల్ని లెక్కబెట్టిన వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. వాటన్నిటి మీద కూడా ఈడీ చాలా ఫోకస్ పెట్టింది. సో ఇప్పుడు వాళ్ళందరూ తప్పించుకునే పరిస్థితి అయితే లేదు. అసలు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మొత్తం కింగ్ పిన్ అయితే జగన్మోహన్ రెడ్డే అని చెప్పేసి ఒక టాక్ కూడా నడుస్తుంది. యాక్చువల్గా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ మద్యం స్కామ్లో, ఈ కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి పేరుని కూడా ఛార్జ్ షీట్లో ఈ అంటే సిట్ అధికారులు చేర్చినట్టుగా మనం వింటున్నాం. అయితే అధికారికంగా ఇంకా ప్రకటించలేదు, కానీ కింగ్ పిన్ మాత్రం జగన్మోహన్ రెడ్డే అని చెప్పేసి టాక్ నడుస్తుంది. సో ఒకవేళ ఈ విచారణలో అంటే vijay sai reddy అయితే ఏమంటున్నారంటే, నేను కేవలం విజిల్ బ్లోయర్ని మాత్రమే, నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఒక్క రూపాయి కూడా ఈ మద్యం స్కామ్లో ముట్టలేదు. ఈ మద్యం స్కామ్ జరిగిందైతే వాస్తవమే. నే అంటే ఫస్ట్ టైం వాళ్ళ సిట్టింగ్కి వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికి అందరినీ గ్యాదర్ చేసింది అయితే ఆయనే అని చెప్పేసి టాక్ నడిచింది. మొత్తం మీద ఆ మద్యం స్కామ్ నడిచిందని మాట కూడా ఆయన ఒప్పుకున్నారు vijay sai reddy. ఎవరెవరున్నారు ఏంటి అనేది నాకు తెలిసినంత వరకు పోలీసు విచారణలో పిలిచినప్పుడు వెళ్ళి చెప్పొస్తానన్నారు. ఈ క్రమంలోనే ఆయనకి ఈడీ మరోసారి నోటీసులు కూడా జారీ చేసినట్టు మనం వింటున్నాం. మరి వెళ్ళి ఆయనకు తెలిసిన సమాచారాన్ని ఆయన చెప్పేసిన, అలాగే వీళ్ళంతా కూడా ఈ కేసుల నుంచి అంటే మద్యం స్కామ్ కేసుల నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారు కాబట్టి బీజేపీలోకి వెళ్ళి వాషింగ్ పౌడర్ నిర్మాలాగా మొత్తం అంతా కూడా మేము ప్యూర్ అని నిరూపించుకోవాలనుకుని జగన్మోహన్ రెడ్డి మీద ఈ నిందంతా వేసేసి, జగన్మోహన్ రెడ్డి చెప్తేనే మేము చేసాము, ఆయనే ముఖ్యమంత్రి, ఆయన ఆదేశాలు లేకుండా ఏం జరుగుతాయి ఆ ప్రభుత్వంలో, మాకేం సంబంధం లేదు, ఆయన చెప్పాడు మేము చేసామని చెప్పేసి వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి మీదకి నెట్టేసి పక్కకు తప్పుకున్నారనుకోండి, ఇరుక్కునేది జగన్మోహన్ రెడ్డే కదా. అందుకనే విజయసాయిరెడ్డి ఈ ట్వీట్ కూడా అలా పెట్టారు. అమ్ముడు పోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ఓ ప్రజానాయకులారా ఆలోచించుకోండి, భవిష్యత్తులో ఇక్కడ మీకు ఏం జరగబోతుందో ఇప్పటికైనా గుర్తించండి అని చెప్పేసి పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ కోటరీలోని వ్యక్తులు అంటే పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, అలాగే వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు దీన్ని. అందుకే ఇప్పుడు ఈ ట్వీట్ విపరీతంగా వైరల్ అవుతుంది, విజయసాయిరెడ్డి పెట్టిన ట్వీట్. దీని మీద మరి మీరేమంటారు? విజయసాయిరెడ్డి చెప్పినట్టుగా ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డిని ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే చెవిరెడ్డి ఫ్యామిలీ కావచ్చు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, లేకపోతే భాస్కర్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, లేకపోతే రాజకేశ్ రెడ్డి కావచ్చు, లేదా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వీళ్ళంతా కలిసే జగన్మోహన్ రెడ్డిని ఇరికించేస్తారు లిక్కర్ స్కామ్లో అని మీరు భావిస్తున్నారా? ఏం జరగబోతోందని మీరు అనుకుంటున్నారు? ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఇప్పటివరకైతే జగన్మోహన్ రెడ్డి వరకు విచారణ రాలేదు, కానీ భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంటుందనుకుంటున్నారా, ఉండదనుకుంటున్నారా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చుట్టూ అవినీతి అక్రమ ఆస్తుల కేసు కింద సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. ఇది కొత్తగా ఇంకో కేసు యాడ్ అవుతుంది తప్ప దానివల్ల జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఇబ్బంది ఏమీ లేదనుకుంటున్నారా? లేదా ఆ కేసులే ఇప్పటికే తలనొప్పిగా మారే జగన్మోహన్ రెడ్డికి ఇది కొత్తగా ఇంకోటి వచ్చి యాడ్ అయిందంటే ఆయన సతమతమైపోతారు, రాజకీయంగా దాన్ని మేనేజ్ చేసుకోలేరు. ఇటు రాజకీయంగానూ మేనేజ్ చేయలేక ఎక్కువగా బెంగళూరులోనే ఉంటున్నారు. సో ఇవి కూడా యాడ్ అయితే ఇంకా ఆయన సతమతమైపోతారు అని చెప్పేసి అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.